అందరికీ హాయ్ అండి. అందరూ ఇంకెలాగున్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. మీరైతే బాగుండాలని మేము కోరుకుంటాను. ఇంకా ఇదిగో పచ్చి పల్లీలతో పచ్చడి చేస్తానండి. ఇవి పచ్చివేని, ఎండు కాదు. పచ్చి పల్లీలతో పచ్చడి చేస్తాను. ఇడ్లీతో బ్రేక్ఫాస్ట్ పొద్దున్న ఇడ్లీతో బాగుంటుంది. ఇడ్లీతో బాగుంటుంది, దోశతో అన్నీ బాగుంటాయి. ఇంకా ఒకసారి చేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టుకుంటున్నాం. తీసి ఇడ్లీ అయితే పెట్టాను. రెండు పచ్చికాయలు పండడానికి రావు ఇలాగా. ఇగో ఎండుకాయలు అయితే టప్ టప్ప ఎండుతాయి కాబట్టి వచ్చేస్తాయి. చూడు, ఇప్పుడైతే కళాయి పెట్టుకుంటున్నాండి. పల్లీలు ఇగో ఇలా కొలిసాను, ఒక పావు కిలో అవుతాయి. ఇంకా పచ్చి పల్లీలు, ఏరు చెలక్కాయలు, పచ్చి ఏరు చెలక్కాయలు ఇడ్లీతోని, దోశతోని, తర్వాత పునుకులతోని అన్నిటితో బాగుంటుందండి పచ్చడి. బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది పచ్చడి, అన్నంతో కూడా బాగుంటుంది. ఆయిల్ అయితే వేసుకుంటున్నాం. కొంచెం ధనియాలు, జీలకర్ర, ఒక నాలుగు ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఒక ఐదు, ఈ పక్క అయితే ఇడ్లీ అవుతుంది. దోశకి కూడా ఎంత టేస్ట్ బాగుంటుందండి పల్లీల పచ్చడి, పచ్చి పల్లీలతో పచ్చి పల్లీలతో పచ్చడి. పల్లీలు అయితే ఇందులో వేసుకుందాం తాలింపులో. తాలింపులో ఇలా వేగిపోవాలి. ఒక పది నిమిషాలు వేగాలి. ఇందులో లైట్గా పసుపు వేద్దాం, లైట్గా. పచ్చి పల్లీలతో పచ్చడి, పచ్చి పల్లీలు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాండి. వేగిపోయి పటక పటకలు ఆడుతున్నాయి కదా, ఇంకా అలాగా ఇంక వేగిపోయినట్టుగాని. ఇప్పుడైతే పల్లీలు ఇందులో వేసుకుందాం మిక్సీ జార్. రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడైతే ఇందులో ఉప్పు, రుచికి తగినంత ఉప్పు చూసుకొని వేసుకుందాము. తర్వాత ఇక చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసాను. ఇందులో చింతపండు వేసాను. మరి చూసుకొని మళ్ళీ చింతపండు కూడా వేసుకుందాం. ఇప్పుడైతే మిర్చి జాడీలో మిర్చి కొద్దిగా వాటర్ వేసి మిర్చి పట్టుకుంటా. ఇంక చింతపండు పులుపు సరిపోదండి. నిమ్మకాయ సైజ్ అంత నానేసాను సరంగాని. ఇంక వేసుకోవాలి. పచ్చడి అయితే రుబ్బుకోనండి, ఇందులో వేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాం. నేను కళాయి పెట్టాను, ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొంచెం మినపగుడ్లు, కొంచెం శనగపప్పు. అందుకే ఇవన్నీ వేస్తే శనగపప్పు మినపగుడ్లు ఎందుకు వేసానంటే పులుపు పడుతుంది. తర్వాత ఈ మినపప్పు గుడ్లు అవి స్మెల్ బాగుంటాయి పచ్చడికి. ఎండుమిరపకాయలు, రెండు ఎల్లు ఎల్లుల్లిపాయలు రెండు.
స్టవ్ ఆఫ్ చేసి ఇందులో వేసుకుందాం. వేయండి. ఇడ్లీలు అయితే అయిపోయేవి. ఇంకో చట్నీ, పచ్చి పల్ పచ్చి పల్లీలతో చట్నీ అండి. అదే చలపొక్కు చలం పలుకులతో చెలక్కాయలు, ఏరు చెలక్కాయలు, పచ్చి ఏరు చెలక్కాయలతో పచ్చడి. చూడండి ఎలాగుందో చూద్దాం. ఏడుగుంది. దోశతో కూడా బాగుంటుంది. మెత్తగా ఉన్న ఇడ్లీలు సూపర్ అండి. పచ్చడి దోశతో బాగుంటుంది, పునుకులతోని, ఇడ్లీతోని, ఈ ప పచ్చి పల్లీలతో చాలా టేస్ట్ చాలా బాగుందండి. మీరు ఇలా చెయ్యండి, కామెంట్ చెయ్యండి, చూసి ఒకసారి లైక్ అయితే చెయ్యండి, షేర్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, తప్పకుండా మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వస్తానండి. బాయ్ అండి.